ఊరుకోకన్నమ్మా, ఏడవకు. ఇలాంటి పరిస్థితి వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు. ఎంత ప్రకాశించే సూర్యుడైనా ఏదో ఒకరోజు మబ్బుల వెనుక చిక్కోక తప్పదు. కాకపోతే ముందు ముందు ఎప్పుడో కమ్ముకుంటాయనుకునే మబ్బులు తొందరగా కమ్మేశాయి. అంతే తేడా. కన్నమ్మా, నిన్ను తోటాని మల్లిని చీకటి చిక్కులు లేని చోటకు చేర్చాలనుకున్నాను. కానీ మళ్ళీ ఈ లోకం నుంచే వెళ్ళిపోతుందని, నువ్వు ఇలా ఒంటరిగా ఉండిపోతావని అనుకోలేదు.
దేవుడు నుదుటిన దిక్కుమాలిన దానిలా ఒంటరి బ్రతుకు బ్రతకాలని రాసుంటే ఎవరేం చేయగలరు?
కన్నమ్మా, నన్ను నమ్ముకున్న నా వాళ్ళకి నా కారణంగా చావో కన్నీరో మిగులుతుంది. ఇప్పుడు నిన్ను దగ్గరకు తీసుకుని ధైర్యం చెప్పే అవకాశమే లేదు. వెళ్ళిపోకన్నమ్మా. నేను కటకటాల వెనుక నీకు దూరంగా ఉన్నా, కన్ను మూసి శాశ్వతంగా దూరమైనా చావులేని నా మనసు నీ చుట్టూ, పేద ప్రజల చుట్టూ తిరుగుతూ బ్రతికే ఉంటుంది కన్నమ్మా. నేను వెళ్తున్నాను.
ఆగండి, నాకు ఒక దారి చూపించి వెళ్ళండి. నాకు ఒక దారి చూపించి వెళ్ళండి.
తలుపు.
నాగులు, నాగులు, దొరగారికి పిలుస్తుంటే వినిపించడం లేదా?
ఎవరది? మీ పిలుపులకు నిద్ర మానేసి సమాధానం చెప్పాలని జైలు రూల్స్ లో ఏమైనా ఉందా?
తల తిక్క మనిషివి, నీతో మాకేమిటి? పదరా.
ఏయ్ ఆగు, నిన్నే ఆగకపోతే కాల్ చేస్తాను. ఆగు.
ఒరే నాగులు, ఆడదానిలాగా పిరికివాళ్లాగా నక్కి దాక్కోవడం కాదురా. దమ్ముంటే ధైర్యం ఉంటే ముందుకురా.
డిఎస్పి, నా అడవిలో నేను కోరుకున్నప్పుడే నువ్వు నన్ను చూడగలవు గాని నువ్వు అనుకున్నప్పుడు మాత్రం కాదు. అయినా నీ ఆఖరి కోరికను తీర్చడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కళ్ళారా చూసుకో.
మీరు నాతో రండి.
కన్నమ్మా, నాగులని జాడ కనపడటం లేదు. కొంపదీసి పోలీసులు గాని మూసి.
అలా అనొద్దు, నేనే భయంతో కృంగిపోతున్నాను.
కనమా, మన ఆయన బయలుదేరిపోవాలి. చెప్పలో ఏరు దాటి అవతల వెళ్తే భగవంతుడు కూడా మన ఏం చేయలేడు. అలా చోట నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నువ్వు నా గుండెలో జ్ఞాపకం ఉంటావురా. నిజానికి నా తమ్ముడు బ్రతుకున్నా ఇంత నమ్మకంగా అభిమానంగా సహాయం చేయలేడేమో అనిపిస్తుందిరా. నీకు ఏమి రుణం తీసుకోగలనురా?
అన్నా, ఎలాగూ వెళ్ళిపోతున్నావు, నాకు చిన్న సాయం చేసి పెట్టన్నా.
తప్పకుండా. నీకేం కావాలి చెప్పరా.
కన్నమ్మా, మనం ఊళ్ళో పోదాం. పోలీసు వాళ్ళు 10,000 రూపాయలు 5 ఎకరాలు భూమి ఇస్తామన్నారు. ఈ తుపాకీ కూడా వాళ్ళే ఇచ్చారు. ఆ ఆస్తుల సగం నీకు కూడా ఇస్తాను, రా పోదాం.
కండ సిరి చూసిందంట, గుండె సిరి ఇచ్చిందంట, ఎన్నెలంటి కన్నమ్మకి ఉన్నమల్లె నచ్చాడంట, బతుకైన చావైనా ఆడితోనే అన్నాదంట, నాగులన్న నీడల్లోనే మొగలి పూలేరిందంట. కొండవీటి నాగు, కొండవీటి నాగులంటే పులులు పరారు, కొండ మీది సూర్యుడే జారిపోతాడు. నేతి గలవోడు ఆడు మాటిస్తే ఖరారు, నేతి గలవోడు ఆడు మాటిస్తే ఖరారు.